అన్యాయపు తీర్పు. వగ్రీవ్ అనే చరిత్రకారుడు యేసుక్రీస్తు ప్రభు మీద ఒక పుస్తకాన్ని రాశాడు. ఆయన ఆయన చరిత్ర, ఆయన ఆయన తీర్పు అని ఒక ఒక పుస్తకాన్ని రాశాడు ఆయన. ఆయన అంటాడు, యేసుక్రీస్తు ప్రభు వారికి జరిగిన తీర్పులో జరిగిన అన్యాయం ప్రపంచంలో ఎవ్వడికీ జరగదంట. ఎందుకంటే రాత్రి సమయాల్లో ఏ వ్యక్తిని విచారించకూడదు, నెంబర్ వన్. రెండవది, రాత్రి సమయంలో అన్యాయంగా ఏమాత్రం అధికారం లేని ఒక వ్యక్తి దగ్గరికి మొట్టమొదటిగా తీసుకుని వెళ్ళారు. వచ్చింది రోమా సైనికులు, తీసుకెళ్ళింది యూదుల ప్రధాన యాజకుడు కాని వద్దకు తీసుకుని వెళ్ళారు. అన్యాయం. ఆరు సార్లు తీర్పు చెప్పారు. బయటికి లోపలికి, బయటికి లోపలికి, లోపల పెట్టడం, మాట్లాడడం, బయట నిలబెట్టడం, లోపల సమాలోచన చేయటం. రాత్రంతా బంతులాడుకున్నారు, బంతులాడుకున్నారు. ఆయన తీర్పు గురించి వాళ్ళు చాలా కింద మీద పడ్డారు. అందుకనే అంటాడు వగ్రీవ్ అనేటువంటి చరిత్రకారుడు, పిలాతు ఇచ్చిన తీర్పు చాలా మంచిది, చాలా పిచ్చిది అన్నాడు. చాలా చిత్రంగా ఉంది కదా. పిలాతు ఇచ్చిన తీర్పు చాలా మంచిది, చాలా పిచ్చిది అంటే ఏంటో తెలుసా? పిలాతు ఇచ్చిన తీర్పు మంచిది ఎట్లా అంటే, ఈయన యందు నాకు ఏ పాపము కనబడలేదు, ఇది మంచిది, ఇది మంచిది, ఈయన యందు నాకు ఏ దోషము కనబడలేదు, మీరన్న కారణాలు ఏమి ఈయన కనబడలేదు, తప్పు మాట్లాడినట్టు కనబడలేదు, మర్డర్ చేసినట్టు కనబడలేదు, అన్యాయం చేసినట్టు కనబడలేదు, నేను ఏమివ్వాలి ఈయనకి అన్నాడు. అయినా ఈయన్ని సిలువేయండి అన్నాడు. పిచ్చిది, అన్యాయపు తీర్పు పొందినవాడే. ఎందుకో తెలుసా తమ్ముడు, చెల్లి, అన్న, అక్కమ్మ, చేతులెత్తి జోడిస్తా ఉన్నాను. న్యాయముగా నీ కొరకు తన శరీరంలో క్రయధనాన్ని చెల్లించటానికి మౌనమైపోయాడు. పాపం యొక్క తీవ్రత ఎరిగినవాడయుండి ఆయన నీ పక్షాన కార్యం చేయటానికి అన్యాయమైపోవటానికి ఇష్టపడ్డాడు, అవమానించబడటానికి ఇష్టపడ్డాడు, అక్రమముగా బాధించటానికి ఇష్టపడ్డాడు, హేళన చేయబడటానికి ఇష్టపడ్డాడు, విసర్జించబడటానికి ఇష్టపడ్డాడు, స్వరూపాన్ని కోల్పోవడానికి ఇష్టపడ్డాడు, సొగసును కోల్పోవడానికి ఇష్టపడ్డాడు. దేవునిగా ఉండవలసినటువంటి ఆ స్థానాన్ని అక్కడే ఉండి ఆయన అనుభవించడానికి ఆయన ఇష్టపడలేదు. దాన్ని వదిలేసుకున్నాడు, తనకున్న సమస్తాన్ని వదిలేసుకున్నాడు. తానుండు చోటున నన్ను తీసుకుని వెళ్ళటానికి ఏ స్థాయికైనా దిగి వచ్చిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు.